ఈరోజు మనం సరదాగా నేర్చుకుందాం ఛానల్లో కనువిప్పు అనే ఒక చిన్న కార్టూన్ కథను తెలుసుకుందాం. రాజేష్ అనే 7వ తరగతి చదువుతున్న అబ్బాయి ప్రతిరోజు స్కూలు నుంచి ఇంటికి వచ్చిన తర్వాత ఎంతో ప్రేమగా అమ్మ మంచి మంచి స్నాక్స్ తయారు చేసి పెడుతుండేది. అమ్మ చేసిన ఏవి రాజేష్కు నచ్చేవి కాదు. నాన్న ఇచ్చిన పాకెట్ మనీ తీసుకొని వీధిలోనికి వెళ్ళిపోతూ ఉండేవాడు. అక్కడ రోడ్డు మీద ఉన్న అనేక రకాల తినుబండారాల బళ్ళ దగ్గరికి వెళ్ళి చాట్, పానీపూరి, బజ్జీ, నూడిల్స్, అనేక రకాల veg, non veg fast foods అన్నీ తింటూ ఇంటికి వస్తూ ఉండేవాడు. అలాగే ఒకరోజు తిని ఇంటికి వచ్చి రాత్రి నిద్రపోయాడు. అలా నిద్రపోతున్న సమయంలో అర్ధరాత్రి కడుపులో విపరీతమైన నొప్పి వచ్చి బాధపడుతూ గిలగిలా గింజుకుంటున్నాడు. ఆ బాధ విన్న తల్లి పరుగు పరుగున వచ్చి తండ్రిని పిలిచింది. తండ్రి వచ్చి అంబులెన్స్కి ఫోన్ చేశారు. వెంటనే అంబులెన్స్ వచ్చి తీసుకువెళ్ళి హాస్పిటల్లో చేర్పించారు. హాస్పిటల్లో డాక్టర్ గారు చికిత్స చేశారు. చేసిన తర్వాత రాజేష్ను కూర్చోపెట్టి ఈ ఫాస్ట్ ఫుడ్స్ తినడం వలన ఎలాంటి అనారోగ్యాలు వస్తాయో వివరించి చెప్పారు. ఫాస్ట్ ఫుడ్స్ తినడం వలన మనకు వచ్చే అనారోగ్యాల గురించి విన్న రాజేషు ఆ రోజు నుంచి ఫాస్ట్ ఫుడ్ తినడం మానేశాడు.